karimnagar జిల్లా కాంగ్రెస్ కార్యాలయం ముట్టడికి బీజేపీ శ్రేణులు నిరసన ర్యాలీ చేపట్టారు. karimnagar మాజీ mayor, B J P parliament convener Boinapalli Praveen Rao, Vasala Ramesh సహా బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ ప్రదర్శన కొనసాగింది. కాంగ్రెస్ భవన్ను ముట్టడించే ప్రయత్నం చేయగా karimnagar మాజీ mayor, B J P parliament convener Boinapalli Praveen Rao, Vasala Ramesh సహా బీజేపీ నాయకులను అదుపులోకి తీసుకున్న పోలీసులు పోలీస్ వ్యాన్లో స్టేషన్కు తరలించారు.
ఏదైతే కాంగ్రెస్ పార్టీ దిగజారుడు రాజకీయాలు చేసుకుంటూ ఇతర పార్టీల ఆఫీసుల ముందు ధర్నాలు చేయాలనే నిర్ణయం ఏదైతే తీసుకున్నదో నాకు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మీ చేతగానితనానికి, మీ యొక్క అక్రమాలకు, మీ యొక్క ఏదైతే మీ పార్టీలో ఉన్నటువంటి రోజు రోజుకు దిగజారిపోతున్న పరిస్థితిని తట్టుకోలేక ఏదో విధంగా ప్రజల దృష్టిని మళ్లించాలి. మీకు నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి చట్టపరంగా జరుగుతున్న పోరాటంలో మరి భారతీయ జనతా పార్టీకి ఎలాంటి పాత్ర లేకున్నా కూడా మరి చట్టపరంగా జరుగుతున్న కార్యక్రమాలను దృష్టిలో ఉంచుకొని ఈ విధంగా మరి భారతీయ జనతా పార్టీ ఆఫీసులో ధర్నా చేస్తామని పిలవడం చాలా సిగ్గుచేటని తెలియజేస్తా ఉన్నాను. మేము భారతీయ జనతా పార్టీ నాయకులం కానీ కార్యకర్తలు కానీ ఎవరు కూడా చేతులు ముడుచుకొని కూర్చోలేదు. తప్పకుండా కూడా భారతీయ జనతా పార్టీ వైపు కానీ భారతీయ జనతా పార్టీ ఆఫీసుల వైపు కానీ కన్నెత్తి చూస్తే తప్పకుండా కూడా తీవ్ర స్థాయిలో ప్రతిఘటన కూడా ఉంటది. ఆ ప్రతిఘటన ఏ విధంగా ఉంటుందో కూడా మీరు రుచి చూసుకోవాలనుకుంటే మరి ఆ విధంగా మీరు చేయాల్సిన అవసరం ఉంది తప్పితే ఈ విధంగా మరి భారతీయ జనతా పార్టీ ఆఫీసుల ముందు వచ్చి ప్రయత్నం చేసే ప్రయత్నాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం, ఖండిస్తా ఉన్నాం. ఈ రోజు karimnagar లో మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఉదయం నుంచి కూడా మా పార్టీ ఆఫీస్ వద్ద మేము తప్పకుండా కూడా సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మీ పార్టీ రోజు రోజుకు దేశవ్యాప్తంగా ఎక్కడ ఎన్నిక జరిగినా కూడా మరి సింగిల్ డిజిట్ కు పరిమితం అవుతూ మరి ఈ విధంగా మరి దిగజారిపోతున్న పరిస్థితి. ఈ రోజు రాహుల్ గాంధీ నాయకత్వం ఏ విధంగా లోపమైంది. రాహుల్ గాంధీ నాయకత్వం లోపంగానే ప్రియాంక గాంధీ తీసుకురావడం, ప్రియాంక గాంధీ రాహుల్ గాంధీ నాయకత్వం ఇద్దరు నాయకత్వం విఫలమైన తర్వాత వాళ్ళ కొడుకుల్లో మనవళ్ళు తీసుకొచ్చే ప్రయత్నం. కుటుంబ వారసత్వ పార్టీ మీ పార్టీ, కుటుంబ వారసత్వం రాజకీయం చేసుకుంటూ ప్రజలు తిరస్కరిస్తున్న సందర్భంలో ఈ విధంగా ప్రజల దృష్టి మరిచి కార్యక్రమాలు చేస్తా ఉన్నారు.